న్యూస్. అనగనగా ఓ పంచాయతీ, అక్కడంతా లేడీస్ స్పెషల్. ఎందుకంటే సర్పంచ్ మొదలు వార్డు మెంబర్ల వరకు అంతా మహిళలే. అందరూ ఏకగ్రీవంగా ఎన్నికైన వారే. ఒక్కసారి మనము అక్కడికి వెళ్ళొద్దామా?
వరంగల్ రూరల్ పరిధిలో ఉంది వరికోలు. గతంలో వరంగల్ పార్లమెంటు స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో ఈ ఊరు మొత్తం టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటు వేసి ఐక్యత చాటుకుంది. అప్పట్లో సీఎం కేసీఆర్ దృష్టిలో పడింది ఈ గ్రామం. తరువాత ఊరి అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కూడా మంజూరు అయ్యాయి. దీంతో ఊరి రూపురేఖలు ఒక్కసారిగా మారిపోయాయి. telangana లో ఎక్కడా లేని విధంగా వరికోలులో గ్రామ సచివాలయం, సీసీ రోడ్లు, ఐమాస్ లైట్లు, ఎల్ఈడి బల్బులు ఇలా ఎటు చూసినా వెలుగు జిలుగులే కనిపిస్తున్నాయి. అలాగే పులిగిల్లా నుంచి వరికోలు వరకు డబుల్ లైన్ రోడ్లు నిర్మాణం జరుగుతోంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మిషన్ భగీరథ వంటి ప్రతిష్టాత్మక పథకాలు వరికోలుకే ముందుగా వచ్చాయి.
మా వరికోలు గ్రామంలో పుట్టిన శ్రీనివాసరెడ్డి గారు స్టేట్లో సుధా ఆయన పెద్ద ఎత్తున ఉన్నారు కనుక మాకు అన్ని సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. మేము ఏకధాటిగా పసునూరు దయాకర్ రావుకు ఎంపీగా ఎన్నుకున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు చల్ల ధర్మారెడ్డి గారికి సుధా అందరం ఓట్లేసి మొత్తం యునానిమస్గా గెలిపించుకున్నాం.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లోనూ ఈ గ్రామం అదే స్ఫూర్తిని చాటుకుంది. ఈసారి జనరల్ మహిళకు సర్పంచ్ పదవి రిజర్వ్ కావడంతో నలుగురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. కానీ చివరకు అంతా ఏకతాటిపైకి వచ్చి సర్పంచ్తో పాటు పాలక వర్గాన్నరి మొత్తం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరో విషయం ఏంటంటే సర్పంచ్తో పాటు పన్నెండు మంది వార్డు మెంబర్లు ఇక్కడ మహిళలే.
టీఆర్ఎస్ తరఫున వరికోల గ్రామస్తులు, వార్డు మెంబర్లు అందరూ టీఆర్ఎస్ వాళ్ళమే. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మా గ్రామ అభివృద్ధి కొరకు ముందుకు వెళ్ళడానికి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పినట్టుగా పనులన్నీ ముందు చేసుకుంటూ వాళ్ళ కోరికను నెరవేర్చడం నా యొక్క కోరిక.
ఇలా గ్రామ సర్పంచ్గా సాధు నిర్మలతో పాటు పన్నెండు మంది వార్డు మెంబర్లు ఏకగ్రీవమయ్యారు. ఈసారి గ్రామాభివృద్ధిలో అంతా మహిళలే కీలక పాత్ర పోషిస్తుండటంతో వరికోలు రాష్ట్రంలోనే స్పెషల్ అట్రాక్షన్ గా మారింది.